అనుమతులు లేకున్నా కొనసాగుతున్న సెల్లార్ల అక్రమ నిర్మాణం పట్టించుకోని అధికారులు. 30 గజాల ఇంటి అనుమతులతో 95 గజాల్లో కమర్షియల్ నిర్మాణ పనులు. నర్సాపూర్ హైవే రోడ్డులో ఈ వ్యవహారం చూసి చూడనట్టున్న అధికార గణం. సర్కిల్ 26 డిప్యూటీ కమిషనర్ టౌన్‌ప్లానింగ్ దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం శూన్యం. సూరారం క్రాస్ రోడ్డు సమీపంలో నర్సాపూర్ హైవేలో ఓ వైన్ షాప్ పక్కనే 95.5 గజాల్లో ఓ వ్యక్తి స్టిల్ట్+2 రెసిడెన్షియల్ నిర్మాణం కోసం అనుమతులకు దరఖాస్తు చేసుకున్నాడు. మరో ముఖ్య విషయం ఏమిటంటే, నర్సాపూర్ హైవే హెచ్ఎండిఏ 200 ఫీట్ల ప్రపోజల్ రోడ్డుతో పాటు జీహెచ్ఎంసి, హెచ్ఎండిఏ నిబంధనలకు లోబడి అనుమతులు జారీ చేయాలి. ఆ ప్లాటు 95.5 గజాలుగా జీహెచ్ఎంసి పర్మిషన్లో పేర్కొన్నప్పటికీ సర్కిల్ 26 టౌన్‌ప్లానింగ్ అధికారులు రోడ్డు ఎఫెక్టెడ్ కింద 45.3 గజాలు పోగా మిగిలిన నెట్ ప్లాట్ ఏరియా 50.2 గజాలుగా నిర్ధారించారు. ఇందులోనూ మరో 3 మీటర్లు సెట్‌బ్యాక్ ఫ్రంట్ సైడు వదిలి నిర్మాణం చేపట్టాలి. మొత్తం మిగిలిన 30 గజాల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలి. కానీ సదరు నిర్మాణదారుడు నిబంధనలకు తిలోదకాలిచ్చాడు. దరఖాస్తు చేసుకున్న విధంగా 95.5 గజాల ప్లాట్లో అక్రమ సెల్లార్ తవ్వడం నిషేధమైనప్పటికీ సెల్లార్ తవ్వకాలతో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణానికి పనులు కొనసాగిస్తున్నాడు. ఈ విషయంపై అధికారుల పర్యవేక్షణ లేకపోగా సమాచారం ఇచ్చినా గాజులరామారం టౌన్‌ప్లానింగ్ అధికారులు పట్టించుకునే పరిస్థితిలో లేరు. స్థానికులు ఫిర్యాదు చేసినా డీసీపీ, టీపీఎస్ చర్యలు తీసుకోవటం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. పనులు ప్రారంభంలో ఉన్నప్పుడే నిలిపివేయకపోవడంతో అధికారుల సహకారంతోనే ప్రమాదకర కట్టడాలు వెలుస్తున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం Naa Tv, ఇది మన TV entertainment and news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.